ఆయన ఉన్నంతకాలం ఎక్కడైనా స్టేజీ కనపడితే పరిగెత్తుకెళ్ళిపోయేవాడు ఆయన. మీరు మైక్ ఇచ్చినా ఇవ్వకపోయినా మైకులు హక్కు రామ అనిపించేసేవాడు ఆయన. అలా యావజ్జీవితం రామనామస్మరణ చేసిన వాడు రామలోకానికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్తాడు? రాముడి దగ్గరికి వెళ్ళకపోతే వెళ్తాడు? రామనామ మహిమ చాలా గొప్పదండి. పూర్వం ఓ భయంకరమైన అడవి ఉన్నది. ఆ అడవి ఓంకార క్షేత్రం దగ్గర ఉన్న నర్మదా నదీ తీరంలో ఉన్న అరణ్యం. మనకి పన్నెండు అరణ్యాలు చాలా ప్రత్యేకమైనవి. అందులో ఒకటి నర్మదారణ్యం, పుష్కరారణ్యం, నైమిషారణ్యం, దండకారణ్యం, అర్బుదారణ్యం, హిమవదరణ్యం, ఈ నర్మదారణ్యం, ఇలా అరణ్యాలు పన్నెండింటిలో ఈ నర్మదారణ్యం కూడా చాలా గొప్పది. ఈ నర్మదారణ్యంలో ఒకవైపేమో ఓంకారం వైపు ఉన్నటువంటి ప్రాంతం, ఓంకారం దాటి అవతలకి వెళితే ఆ ప్రాంతాన్ని వేరే రాజులు పరిపాలించేవారు. అప్పట్లో చిన్న చిన్న ముక్కలు చేసుకున్నారు వాళ్ళు. అలా ఎవరి సామ్రాజ్యం వాళ్ళది. ఒకసారి ఈ ఓంకార క్షేత్రం దగ్గర ఉన్నటువంటి అరణ్యాల్లో దొంగల గుంపు చేరారు. దాదాపు ఒక రెండు మూడు వందల మంది దొంగలు వాళ్ళు, భయంకరులు వాళ్ళు, క్రూరులు. అడవిలో మకాం పెట్టి అరణ్య మార్గం నుంచి వెళ్ళేటటువంటి బాటసారుల మీద పడి వాళ్ళని చంపి బంగారం అవి దోచుకుపోయేవారు. ఆడవాళ్ళు దొరికితే ఇంకా మానభంగాలే, చంపేయటమే. మగవాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేసేవారు. కొన్ని వందల మందిని, వేల మందిని చంపారు ఆ పాపాత్ములు. ఎంతో మందిని దోచుకున్నారు. వాళ్ళ బారిన పడిన స్త్రీలకు దిక్కు ముక్కు లేకుండా అయిపోయింది. చివరికి ఈ విషయం ఆ ఓంకార క్షేత్ర అరణ్య ప్రాంతాల దగ్గర ఉన్న మహారాజు గారి చివరి పడింది. ఎవరో దుర్మార్గులు అరణ్యంలో మకాం పెట్టారు. దాదాపు మూడు వందల మంది ఉన్నారట దొంగలు, క్రూరులు, ఆయుధాలు ధరించారు, ఎంతోమందిని చంపుతున్నారు, దోచుకుంటున్నారు అని రాజుగారి చివరి పడగానే రాజుగారు ఏం చేశాడు? ఓ స్పెషల్ కమాండోస్ని పంపాడు. ప్రత్యేకమైన సుశిక్షితులైన భటులను పంపాడు. ఆ భటులు ఎటువంటి వాళ్ళు? ఒక్కొక్కడు పది మందిని చంపగలడు. అటువంటి వాళ్ళని కొంతమందిని పంపుతున్నాడని రాజుగారు ఈ దొంగలకి తెలిసిపోయిందండి.
వాళ్ళకి దొంగలకు కొంచెం భయం వేసింది. సామాన్యులైతే ఎదుర్కొంటాం, రాజుగారు పంపే ఈ ప్రత్యేక సైనికులు సాయుధ సైనికులతో యుద్ధం చేయలేం, వాళ్ళు ఎవరినైనా నరికి పారేస్తారు. కాబట్టి ఇంక ఈ అరణ్యంలో మనం ఉండొద్దు, చివరిసారిగా ఈ అడవిలో ఒక దొంగతనం చేసేసి ఒక గట్టి పెళ్లి గుంపును దోచుకుని, అందులో మాఘమాసంలండి, ఎలాగో మాఘమాసం వస్తుంది, పైగా ఏ డొల్లు కత్తెర నిజమైన కత్తెరలు లేవు, ఏ విధమైనటువంటి ఆటంకాలు లేవు, మూఢాలు లేవు, ముహూర్తాలు ఉన్నాయి. ఈ సమయంలో ఇటుగా వెడుతున్న ఒక పెళ్లి గుంపును దోచుకుందాం, అది కూడా బాగా డబ్బున్న వాళ్ళని దోచుకుందాం. ఈ దోచుకున్న డబ్బుతో నర్మద దాటి అవతల ఒడ్డుకి వెళ్ళిపోదాం. ఆవలి ఒడ్డున వేరే రాజుగారు ఉన్నారు కనుక ఈ రాజుగారి పెత్తనం అక్కడ ఉండదు కనుక మనం ఈ డబ్బుతో అక్కడికి పోతే హాయిగా సుఖంగా ఉండొచ్చు. ఇంకా తర్వాత దొంగతనాలు మానేసి ఆ డబ్బుతో సుఖంగా వ్యాపారం చేసుకుంటూ కూర్చుందాం అనుకున్నారు వాళ్ళు. అప్పట్లో అందరూ సంస్కృతంలో మాట్లాడేవారు కదా, ఇప్పుడు సంస్కృతం అంటే తెలియకుండా అయిపోయింది, అసలు తెలుగే తెలియదు. నువ్వే ఏం చదువుతున్నావు అని అడిగావు అనుకోండి, ఫస్ట్ క్లాస్ అంటాడు తప్ప వాడు ఒకటో తరగతి చెప్పడు వాడు. ఒరే నువ్వు ఒకటో తరగతి చదువుతున్నావా? లేదండి ఫస్ట్ క్లాస్ చదువుతున్నానండి. ఎన్ని చెప్పు, ఒకటో తరగతి అనే మాట అనిపించలేకపోయా నేను. అంటే వాడు ఒకటో తరగతి అంటే తెలియదు. ఒరే కాసిన పాలు తీసుకురారా అన్నానంటే నిజంగా జరిగింది ఇది ఈ మధ్యన. ఇంకా పర్వాలేదు, మీరు చాలా మంచివాళ్లే, మాధవి ఇంట్లో పాలు అంటే పాలే తెచ్చింది, ఏదో కాస్త పంచదార ఎక్కువ వేసి షుగర్ పేషెంట్కి బాధ కలిగించే రీతిలో వేసినా నాకు షుగర్ లేదని తెలుసు ఆవిడికి, అందుకని గురువు గారికి మా ఇంట్లో ఉన్న బస్తా పంచదార వేసేస్తాను, వేసి పారేసింది, అది వేరే విషయం. నా అదృష్టం, దేవుడు నాకు ఇచ్చిన వరం ఏంటంటే శరీరంలో ఏ ఫ్యాక్టరీలు లేవు ప్రస్తుతానికి, ఇప్పటి వరకు లేవు, ఇంక ఇప్పుడు లేవు కనుక భవిష్యత్తులో కూడా రావు అని అనుకుందాం, ఆరోగ్యంగా అలాగే ఉంటాను అనుకుందాం. కాబట్టి బీపీలు షుగర్లు అవి లేకపోవడం పెద్ద ఆరోగ్యం, అదే పెద్ద సంపద కదా. సరే అలా లేదని వేసేయకండి, బాగా లేదు కదా అని ఎప్పుడో పురాణంలో చెప్పాడంట. అందుకని గ్లాసు పాలలో రెండు గ్లాసులు పంచదార వేస్తే ఏం తాగుతాం, కొంచెం గొంతులకు ఇబ్బంది వస్తూ ఉంటుంది. కాబట్టి పంచదార తగ్గించేద్దాం లేండి, ఎందుకైనా మంచిది. పంచదార మరీ ఎక్కువగా ఉంటేనమ్మా మాకు ఇప్పుడు అన్నదానానికి చాలా అవసరంగా ఉంది. వెళ్ళేటప్పుడు రెండు మూడు బస్తాలు ఏమైనా పార్సిల్ చేస్తే పట్టుకుపోతాం. ఫ్లైట్లో వద్దు, ఫ్లైట్లో మళ్ళీ ఇబ్బంది తెలుసా మీకు, ప్రతి కేజీకి ఐదు వందలు. ఫ్లైట్లో ఏదైనా పట్టుకెళ్ళాలంటే మా చెడ్డ బాధ, అదో సమస్య అనమాట. అది అమెరికా పెడితే నాకు వచ్చే సమస్య ఏంటంటే వెళ్ళిన చోటల్లా తలకో పంచి ఇచ్చి ఈ పంచి మీరే కట్టుకోకపోతే నా మీద ఒట్టు. అసలు అమెరికాకి ఇక్కడ నుంచి వాడు పంచి పట్టుకెళ్ళడం వల్ల అదొక ఖర్చు. ఆ పంచి నాకు ఇస్తే అక్కడ నుంచి తీసుకురావడానికి ఎంత ఖర్చో తెలుసా మీకు? ఒక సూట్ కేసు, ఒక ఇరవై మూడు కేజీల సూట్ కేసు ఉందనుకోండి, దానికి నేను పదిహేను వేల రూపాయలు కట్టాలి. అంటే వాడు ఇచ్చే పంచెలకి పదిహేను వేలు నేను బిల్లు కట్టి ఇక్కడ తీసుకురావాలి. ఈ పదిహేను వేల రూపాయలు ఖర్చు పెడితే నాకు ఇక్కడ పది పంచెలు పోయినట్టు వస్తూ వస్తాయి శుభ్రంగా. పైగా ఎన్ని పంచెలు కడతాను నా మొహానికి, నేను ఉన్నది ఒక మనిషినే కదా.
పూటకో పంచి కట్టలేను కదా, అందువల్ల ఏకో నేకోహమస్మి అని జగదేక వీరు కథలోగా పది రూపాయలు ధరించలేం కదా, వాడు ఇచ్చాడు కదా అని, కాబట్టి అనవసరం అనుకోండి. కాబట్టి ఈసారి ఎవరైనా అమ్మ మాధవి మీరు పంచదార ఇవ్వదలిస్తే మాత్రం ఫ్లైట్లో పంపించకుండా ఓ వేగంలో పంపించేయండి. వాడితో నేను చక్కర చక్కెర కర్మాగారం ఒకటి పెట్టిస్తాను, ఇంకో పని చేయిస్తాను. గోవిందా. సరే, ఆ రోజుల్లో చెప్పాను కదా, అందరూ సంస్కృతంలో మాట్లాడుకునేవారు. అందుకని ఈ దొంగలు ఏమనుకున్నారు, ఈసారి ఏదో రకంగా మనం ఏం చేద్దాం, దొంగతనం చేద్దాం, ఆ దొంగతనంతో వచ్చిన బంగారాన్ని అపహరిద్దాం. దాన్ని వాళ్ళు ఎలా అన్నారో చెబుదాం. వనే చరామహ వసుచాహరామహ నదీంతరామహ నభయం స్మరామహ. వాళ్ళు అనుకున్నవి నాలుగు పదాలు. వనే చరామహ, ఈ అడవి యందు తిరుగుదాం, ఎవడన్నా వస్తే ఏం చేద్దాం, వసుచ ఆహరామహ, బంగారాన్ని హరిద్దాం, దొంగతనం చేద్దాం. ఆ తర్వాత ఏం చేద్దాం, నదీం తరామహ, నదిని దాటుదాం. నదిని దాటితే అవతల వేరే రాజు ఉంటాడు కదా, అప్పుడు నా భయం స్మరామహ, మనం భయం తలుచుకోకర్లా, అంటే మనకు భయం ఉండదు. నది దాటి అవతల ఒడ్డుకి వెడితే ఇక మనం సుఖంగా ఉండొచ్చు, నిర్భయంగా ఉండొచ్చు అనుకున్నారు. ఇలా అనుకున్న కాసేపటికే అటుగా పెళ్లి గుంపు వచ్చింది. వీళ్ళంటే మూడు వందల మంది ఉన్నారు, వచ్చిన వాళ్ళు యాభై అరవై మందే ఉన్నారులేండి. అందులో కొందరు ఆడవాళ్ళు వాళ్ళ మెడ నిండా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నగలు వేసేసుకున్నారు. ఏకంగా ఒక్క నగైనా ఊరికే చీరలు కట్టుకున్నారు తప్ప, ఆ నగలు గిల్టు నగలు వేసుకున్నారు తప్ప, వాళ్ళు రాజుగారు పంపగా వచ్చిన ప్రత్యేక సుశిక్షితులైన సైనికులు వాళ్ళు, ఇంగ్లీష్లో స్పెషల్ కమాండోస్. వాళ్ళు రావడంతో దొంగలు వస్తుంటే చీరలు తీసి పారేశారు. లోపల చూస్తే భటుల యొక్క డ్రెస్ అన్నమాట, భటుల దుస్తులు. వాళ్ళ వరల్లోనూ కత్తులు ఉన్నాయి. కత్తులు చూసి మీదకి దాడి చేశారు. పావు గంటలో మూడు వందల మందిని నరికి పారేశారు. చెప్పాను కదా వాళ్ళు హేమ హేమీలని, మొత్తం దొంగలంతా చచ్చిపోయారు. దాంతో ఆ అడవిలో ఉన్న పీడ పోయింది. ఈ పాపాత్ములు ఎంతోమంది ఆడవాళ్ళని మానభంగం చేసిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు, ఎంతోమంది పెళ్లివారిని ఆ మార్గం గుండా వెళ్ళిన వాళ్ళని చంపేశారు కదా. ఆ చంపడం వల్ల ఈ పాపాత్ములు చావగానే వీళ్ళ ఆత్మల్ని తీసుకుపోవటానికి యమకింకరులు వచ్చారు. పరమ పాపాత్ముల ప్రాణం తీసుకుపోవటానికి యమకింకరులు వస్తారు. ఆ యమకింకరులు ఒక్కొక్కడి కోసం ముగ్గురు వస్తారండి. ముగ్గురు యమకింకర్లు కనుక చచ్చే ముందు కనబడ్డారంటే వీడు పరమ పాపాత్ముడు అని అర్థం. యమకింకర్లు కనబడ్డాక సాధారణంగా చచ్చే ముందు ఇక వాడు మాట్లాడలేడు. ఆ ఆ నాలుక బయట పెట్టి పక్షపాతం వచ్చిన వాడు పడిపోతాడు, వణికిపోతాడు, ఆహాహా అని వణుకుతాడు. అదే నరకయాతన, అదే యమకింకర దర్శనం అంటే. అప్పుడు గిజగిజలాడి చస్తాడు. మంచం మీద పడి చచ్చేవాళ్ళు చాలామంది చివరి క్షణాల్లో భయపడుతున్నారంటే కారణం అదే, యమకింకర్లు కనపడతారు. ఆ విషయం చెబుదామంటే నోట్లోంచి మాట రాదు.
ఓపిక ఉన్న రోజుల్లోనేమో మన పురాణం వినరు. ఈ పురాణం విన్నవాడైతే కొంచెం జాగ్రత్తగా ఉంటాడు. అందుకని మంచం మీద యమకింకర దర్శనం అయినప్పుడు, అయ్యో ప్రొద్దుటూరు పద్మాకర్ గారు వచ్చినప్పుడు వెళ్ళి పురాణం వెళ్ళలేదు, నా కర్మ కాలింది, ఇప్పుడు మళ్ళీ వచ్చాయని నా దగ్గర రామ అంటే బాగుండు అంటాడు. కానీ నేను ఎందుకు వస్తాను? అప్పుడు రామ్మ అంటే రాలేదు, రామ అనలేదు. ఇప్పుడు పోమ్మ పోమ్మ అంటారు యమకింకర్లు. కాబట్టి రామ అనకపోతే పోమ్మాయే. అందువల్ల మీరు ఎంతో అదృష్టవంతులు. ఎప్పుడు రామ అన్నారనుకోండి యమకింకర దర్శనం మీకు కాదు, కానీ వాళ్ళు పాపాత్ములు. అందువల్ల ఏమైపోయింది, ఒక్కొక్క దొంగాడు ఆత్మను తీసుకుపోవడానికి ముగ్గురు ముగ్గురు చొప్పున యమకింకరులు వచ్చారు. ఆ యమకింకరులు ఎలా ఉంటారో తెలుసా? భయంకరాకారులు, రోషనిశ్చూతులం ఘనపీనోష్ఠ వికార వక్త్ర విలసద్గర్వేక్షణోపేతులం జన సంత్రాసకరోద్యతాయత సుపాశశ్రేణికా హేతులం హనన వ్యాప్తి విభీతులం మువుర ఆత్మానేతలం దోతలం అని భాగవతంలో అంటారు. ముగ్గురు కనపడతారు యమకింకర్లు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు? చంపటంలో భయపెట్టి మరీ చంపుతారట. వాళ్ళు చంపే ముందు మామూలుగా చంపరండోయ్. ఒరేయ్ నువ్వు చేసిన పాపాలు నాకు తెలుసురా, మన హైందవ ధర్మాన్ని పాడు చేస్తావట్రా, చెక్క ముక్కల పార్టీలో చేరతావా, నీ మొహం తగలయ్యా, నువ్వు ఒక్కనాడైనా బొట్టు పెట్టుకున్నావా, ఎవరికైనా అన్నం పెట్టావా, సరస్వతి విద్యామందిరంలో సరస్వతి దర్శనం చేసావా, సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళావా, పద్మాకర్ గారు ఉపన్యాసం విన్నావా, ఈ విధంగా ఏమీ చేయకుండా పాపిష్టి పనులు చేస్తావా అని మొహం మీద కత్తి చూపించి జడిపించి భయపెట్టి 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 చంపేస్తారు. పాకిస్తాన్ పోలీసుల కంటే క్రూరంగా చంపేస్తారు. వాళ్ళు ముగ్గురు ఆత్మానేతలు. ఆనేత్రు శబ్దమునకు పట్టుకొని పోవాడు. ఆత్మానేత అంటే ప్రాణములను పట్టుకుపోతారన్నమాట. అటువంటి దూతల పెదవులు భయంకరంగా ఎంతంత లావుగా ఉంటాయి, నల్లగా ఉంటారు, ఎర్రగా ఉంటాయి వాళ్ళ కళ్ళు, ఎంతంత లావు కనుబొమ్మలతో, పెద్ద పెద్ద మీసాలతో, ఏతాకుల్లాగా ముళ్ళల్లా ఉన్న జుట్టుతో ఉన్నారట వాళ్ళు. అటువంటి యమకింకరులు వచ్చి ఈ దొంగల ప్రాణాలు తీయబోతూ ఉంటే, ఆ ప్రాణములను యాతనా శరీరంలో ప్రవేశపెట్టబోతూ ఉంటే అప్పుడు తమాషా జరిగింది. యమకింకరులు మన ప్రాణం ఏం చేస్తారు? గేలం వేసి చేపను ఎలా పట్టుకుంటామో అలాగా ఓ పెద్ద సన్నని తాడు వేస్తారు. ఆ తాడు వచ్చి ప్రాణానికి తగులుకుంటుంది. అప్పుడు ఆ ప్రాణం తీసి ఒక శరీరంలో ప్రవేశపెడతారు. ఆ శరీరమును యాతనా శరీరము అంటారు. ఈ యాతనా శరీరంతో యమలోకానికి వెడతాడు. శిక్షలు అనుభవించేది యాతనా శరీరం అన్నమాట. ప్రాణానికి ఈ శిక్షలు ఉండవు, దానికి ఏం కష్టాలు ఉండవు, చావు ఉండదు. ఈ ప్రాణం అనుభవించాలంటే సుఖం కానీ దుఃఖం కానీ ఒక ఉపాధి, ఒక శరీరం ఉండాలి. ఇప్పుడు మనం మానవ శరీరంలో ఉన్నాం. ఈ శరీరం ద్వారా సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నాం. ప్రాణం పోయాక మంచి చేస్తే దివ్య శరీరంలో స్వర్గానికి వెడతారు, పాపం చేస్తే యాతనా శరీరంలో ప్రవేశించి శిక్షలు అనుభవిస్తారు. ఇంకా మంచివాళ్ళు ఈ గురువు గారు గుడి బడిలో ఉన్నవాళ్ళైతే నూరేళ్లు నిండాక, ఇప్పుడు కాదు, ఇప్పుడు చచ్చిపోతే మళ్ళీ చాలా ప్రమాదం, నూరేళ్లు నిండాక వైకుంఠానికో కైలాసానికో వెడతారు.
కాబట్టి ఇప్పుడు యమకింకర్లు ఏం చేశారు? తాడేసి ఆ ప్రాణాలు లాగి యాతనా శరీరంలో ప్రవేశపెట్టబోతూ ఉండగా టక్కన విష్ణుదూతలు వచ్చారు. వచ్చి ఈ యమపాశాలను కత్తిరించేశారు. వీళ్ళ ప్రాణాలని వైష్ణవ శరీరంలో ప్రవేశపెట్టారు, దివ్య శరీరాల్లో ప్రవేశపెట్టారు. అంటే నరకానికి పోవలసిన వాళ్ళని వైకుంఠానికి పట్టుకుపోవడానికి వచ్చారన్నమాట వాళ్ళు. దాంతో యమకింకర్లు కంగారు వచ్చింది. ఇదేమిటండి, మీరెవరు, మాతో యుద్ధానికి వచ్చినట్టుగా ఉన్నారు, ఈ పాపాత్ములు చేసిన పాపాలన్నీ ఇన్ని కావు, ఒక్కొక్కడు కొన్ని వేల మందిని చంపాడు, స్త్రీలను పాడు చేసిన వాళ్ళు, బంగారం అపహరించినటువంటి వాళ్ళు, నిత్యం మద్యపానం చేసిన వాళ్ళు, ఆఖరికి గోమాంసం కూడా తిన్నవాళ్ళు, ఇటువంటి పాపాత్ములను మేము యమలోకానికి తీసుకుపోయి శిక్ష వెయ్యాలి. అలా శిక్షిద్దామనుకున్న సమయంలో మీరొచ్చి వీళ్ళని రక్షించి వైకుంఠానికి పట్టుకుపోతున్నారు ఏమిటంటే, అప్పుడు వాళ్ళు నవ్వి, వీళ్ళు నిజంగా పరమ పాపాత్ములే, వీళ్ళంతా నరకానికి వెళ్ళవలసిన వాళ్ళే, కానీ ఇప్పుడు ప్రస్తుతం మాత్రం వీళ్ళు పాపాత్ములు కాదు, వైకుంఠానికి వెళ్ళవలసినంత పుణ్యం చేశారు అనగానే, ఏం చేశారండి బాబు మాకు తెలియకుండా అన్నారు వాళ్ళు. వీళ్ళు చచ్చే ముందు నాలుగు సార్లు రామహ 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 అన్నారు. నాలుగు సార్లు చచ్చే ముందు రామ అనడం వల్ల వీళ్ళ పాపాలు పోయి వైకుంఠానికి పోతున్నారు అనగానే, అదేంటండి రామరామ మేమెప్పుడు విన్నాం, వాళ్ళు ఎప్పుడు రామ అనలేదే అంటే అన్నారు నాయన, వనే చరామహ, వని యందు ఆ అడవి యందు తిరుగుదాము. అందులో చరామహ అనే క్రియాపదం, చరామహ అంటే తిరుగుదాం, కానీ తెలియకుండా అందులో ఏముంది? రామహ. వసుచ ఆహరామహ, బంగారం దొంగతనం చేద్దాం, అందులో ఆహరామహ అంటే దొంగతనం చేద్దాం అని అర్థం, కానీ అందులో కూడా రామహ ఉంది. నదీం తరామహ, నదిని దాటుదాం, ఆ తరామహ అనే క్రియాపదంలో రామహ ఉంది. నా భయం స్మరామహ, ఆ తర్వాత భయమును పొందాం, అందులో మళ్ళీ స్మరామహలో కూడా రామ ఉంది. ఈ విధంగా వాళ్ళకి తెలియకుండానే క్రియాపదం వంకతో అయినా నాలుగు సార్లు రామ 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 అన్నారు. తర్వాత మీ చేతిలో, ఈ ఇక్కడున్న భటుల చేతిలో చచ్చారు. ఇందువల్ల వాళ్ళ పాపాలు తుడిచిపెట్టుకుపోయాయి, వాళ్ళు వైకుంఠానికి వస్తారన్నాడు ఆయన. చూసారా, తెలిసి కానీ తెలియక కానీ భగవన్నామం చేస్తే అంత పుణ్యం. భగవన్నామం నిప్పు లాంటిది. నిప్పు తెలిసి తొక్కినా తెలియక తొక్కినా కాలుతుందా లేదా? అది నిప్పు. నిప్పా నిప్పా పొరపాటున చూడలేదు తొక్కాను, ఎందుకు కాల్చావంటే ఒప్పుకోదు అది. నువ్వు చూసి తొక్కినా చూడక తొక్కినా నేను నిప్పున్నాయనా దాని మీద కాలేస్తే అది కాలుతుంది. అలాగే భగవన్నామం కూడా అంతే, తెలిసి కానీ తెలియక కానీ భయంతో కానీ భక్తితో కానీ ఎలా చేసినా చాలట. అందుకే అన్నాడు, బాంధవముననైన పగనైన వగనైన ప్రీతినైన ప్రాణభీతినైనా బంధుత్వంతో అయినా, బాధతో అయినా, శత్రుత్వంతో అయినా, ప్రేమతో అయినా, ప్రాణాలు పోతాయనే భయంతో అయినా ఒక్కసారి భగవంతుడిని తలుచుకుంటే ఆ ఫలితం మాత్రం ఉంటుంది. దొంగలకి అటువంటి వాళ్ళకే మోక్షం వస్తే మీలాంటి పుణ్యాత్ములు గుడి బడి చేస్తున్నప్పుడల్లా, లేక ఏదన్నా ఒక ధర్మకార్యం చేస్తున్నప్పుడల్లా, తింటున్నా, తాగుతున్నా, తిరుగుతున్నా, పడుకున్నా, నిద్రపోతున్నా, సర్వకాల సర్వావస్థలలో రామ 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 అంటూ ఉంటే మీ రోమరోమము రామమయమైపోతే ఇక మీకు ఎక్కడుంటుంది పాపం, ఇంక మీకు ఎందుకు ఉంటుంది నరకం, మీకు శుభములే కలుగుతాయి. కాబట్టి అలా శుభాలు పొందండి. తప్పక గుడి బడికి వెన్నుదన్నుగా నిలబడండి. అపూర్వమైన ఆ కార్యక్రమం నా మానస పుత్రిక. దానివల్ల మీకు వచ్చే లాభాలన్నీ నీకు. అసలు మన దేవాలయాలు బాగు చేయడంలో ఉన్న ఆనందం ఎందులో ఉంటుందండి? ఒక్క ఆలయాన్ని బాగు చేస్తే ఎంత లాభమో తెలుసా? ఆ ఆలయంలో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో అన్ని యుగముల పాటు ఆ దేవతాలోకంలో ఉంటారు. అసలు ముందు దారిద్ర్యం తొలగుతుంది. ఇప్పటికి కూడా మహారాజుల్లో పూరీ జగన్నాథం ఉందే, ఆ జగన్నాథపురాన్ని పరిపాలించే రాజవంశస్థులు మాత్రమే డబ్బున్నవాళ్ళు, మిగతా రాజవంశస్థులంతా పాడైపోయారు తెలుసా? గొప్ప గొప్ప రాజవంశస్థులంతా చితికిపోయారు. కానీ ఇప్పటికి కూడా జగన్నాథపురం ఉందే, పురీ జగన్నాథం, ఊరికే వ్యవహారంలో పూరి అంటున్నారు కానీ అది పూరీ కూర కాదు, పురీ పురము, పురీ జగన్నాథం. ఆ జగన్నాథపురాన్ని దగ్గర ఉన్న మహారాజ వంశస్థులు మాత్రం కోటీశ్వరులు ఇప్పటికి కూడా. కారణం ఏంటో తెలుసా? జగన్నాథ రథయాత్రకు ముందు చీపురు కట్ట పుచ్చుకొని తుడిచేది వాళ్లే, ఆ రాజవంశస్థులు. అక్కడ ఆలయం వాళ్లే తుడుస్తారు. రథయాత్రకు ముందు ఆ వంశస్థులు ఉన్నారే, వాళ్ళు చీపురు పుచ్చుకు తుడుస్తారు. రా భగవంతుని ఆలయం తుడవటం వల్ల, రథానికి ముందున్న తుక్కు తుడవడం వల్ల, అంటే దేవుడికి తెలియకుండా సేవ చేయటం వల్ల వాళ్ళ వంశస్థులు ఎప్పుడూ కోటీశ్వరులు అయి ఉంటున్నారు. దేవాలయములు తుడవగా తుడవగా ఎటువంటి దరిద్రుడైన సంపదలు పొందుతాడు, ఆనందం పొందుతాడు, కుటుంబ వృద్ధి పొందుతాడు, కుటుంబంలో ఉన్న అశాంతిని తొలగించుకుంటాడు. అందుకని ఆలయాలు శుభ్రం చేయాలి, మన ఆలయాలు బాగు చేయాలి. అరవై ఏళ్లుగా ఇక్కడ శివాలయాన్ని మూసేసి బయటికి రాకుండా చేశారు అక్కడ కొంతమంది, చూసారా మీరు? అలాంటి ఆలయాన్ని మీరు తలుచుకుంటే తెరిపించలేరా? మీరు తలుచుకుంటే ప్రపంచం తలకిందులు అవుతుంది. ఆలయం వచ్చేసరికి వచ్చే సంవత్సరానికి నాకు చూపిస్తారని నేను నమ్ముతున్నాను. ఇక్కడ శివాలయం ఉంది అమ్మాయి, మీరంతా కలిసి ఉద్యమించి ఆలయం తలుపులు తెరిపించండి. విశాలమైన ఆలయం ఒకటి ఉందండి, దాని చుట్టూ మూసేశారు, ఆ గుడి ఎక్కడుందో తెలియట్లేకుండా చేసేశారు. అలాంటి ఆలు తలుపులు తీయించండి, శుభ్రం చేయండి, మీకు వచ్చే లాభాలు అన్నీ ఎన్ని కావు. ఇప్పటికీ చెప్తాను, దేవీ భాగవత నవమస్కందంలో చెప్పారు, యస్మై కస్మై చ దేవాయ యో దదాతి గృహం నరహ స తత్రలోకే వసతి రేణుమానాబ్దమేవచ. నీకు తోచిన ఒక దేవుడికి ఆలయమును నిర్మించు.
ఆలయం పూర్తిగా ఒకళ్ళేం కట్టలేం కదా. ఆలయం కట్టడానికి ఎవరికి ఎంత తోస్తే అంత చేయండి. ఒక ఆయన ఇటుక ఇవ్వగలడు, ఒక ఆయన ఇసుక ఇవ్వగలడు కొంత, ఒక ఆయన ఒక బస్తా ఇవ్వగలడు, లేదా ఒక ఆయన కనీసం తొడవగలడు, అక్కడికి వెళ్ళి సేవ చేస్తాడు. ఇవన్నీ ఆలయ నిర్మాణానికి మీరు చేస్తున్న సేవ. దానివల్ల లాభం ఏమిటి? ఆ ఆలయం మొత్తానికి ఎంత ఇసుక అయ్యిందో లెక్క పెట్టగలరు ఎవరైనా? కనీసం వెయ్యి బస్తాల ఇసుక అయ్యింది అనుకుందాం. అందులో ఉన్న ఒక్కొక్క రేణువు లెక్క పెట్టాలంటే మన వల్ల అవుతుందా? తర్వాత ఆ నేల తవ్వినప్పుడు అందులోంచి ధూళి కణాలు, డస్ట్ పార్టికల్స్ వస్తాయి. అవి ఎవరైనా లెక్క పెట్టగలరా? ఆ డస్ట్ పార్టికల్స్, ఇసుక రేణువులు ఇవన్నీ ఎన్నున్నాయో అన్ని యుగముల పాటు ఆ దేవతాలోకంలో ఉంటారు వాళ్ళు. అది ఆలయ నిర్మాణం చేయటం వల్ల వచ్చిన ఫలం. అందుకని రేణుమానాబ్దమేవచ అన్నాడు. ఎంత గొప్ప ఫలితం ఆలోచించండి. దాంతోపాటు ఇహలోకంలో కూడా ఇవాళ ఒక్క రోజులో ఫలితం రాదు, కానీ క్రమక్రమంగా రెండేళ్లకో మూడేళ్లకో ఐదేళ్లకో ఈ సేవా ఫలితం వచ్చి తీరుతుంది. ఈ విధంగా మన ధర్మాన్ని రక్షించి ఆలయాలు పరిరక్షించి మీరు సుఖం పొందుదురుగాక అని మంగళాశాసనం చేస్తూ, కేవలం కాసేపు మిమ్మల్ని చూసి వెళ్ళిపోదామంటే మాట్లాడాలన్నారు మన వాళ్ళు. ఆశీస్ సందేశం పెట్టేశామంటే తప్పదన్నారు. కాబట్టి ఈ సందేశంతో ఈ పూటకి తృప్తి పొంది సాయంత్రం మళ్ళీ ఐదు గంటలకి, అప్పుడు సాయంత్రం ఏ ఊరమ్మా అది? మైదుకూరులో కార్యక్రమానికి వద్దురు. కానీ అసలు పురాణం వినడం కంటే కూడా కాసేపు గురుదర్శనం చాలనేగా మీరు కోరింది. మీరు వచ్చి అడుగు పెట్టండి అన్నారు. దేవుని గడప, ఆ గడపలోకి మీరు అడుగు పెట్టండి. గడప దాటి కుడికాలు పెట్టమన్నారు పైగా. కొత్త పెళ్లి కొడుక రావయ్యా నీ కుడికాలు ముందు పెట్టి రావయ్యా అని పాడారు ఎవరు. అంటే నన్ను చూస్తే పెళ్లి కొడుకులా కనపడుతున్నాను ఇంకా. ఎంత అదృష్టం! ఎప్పటికీ మీరు స్వీట్ సిక్స్టీన్లా కనపడుతున్నారు అనగానే ఎక్కడలేని ఆనందం కలిగేసింది. ఎందుకంటే ఈ మధ్యన కుర్రాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళకు కూడా నెత్తంత ఏమైపోతుంది, నున్నగా అయిపోతుంది. బాగా తోమి బోర్లించిన రాగి బిందెలు అయిపోతున్నాయా తలకాయలు. నా జుట్టుట నిగనిగలాడిపోతూ ఒత్తుగా కనబడుతోందిట. గురువుగారు అబ్బాబ్బా మీరు పదహారేళ్ల కుర్రాళ్ళ కనబడుతున్నారండి అని వాళ్ళు పొగుడుతున్నప్పుడు నాకు కూడా కొంచెం లోపల ఆనందమే కలిగేసింది అనుకోండి. అందువల్ల ఏది ఏమైనప్పటికీ మీరంతా నవయువకులై మళ్ళీ మళ్ళీ ఆనందం పొందుదురుగాక. హరి ఓం తత్సత్.